నిన్న మనము వీరమల్లు గురించి మాట్లాడాము. ఆయన ఎమోషనల్గా ఎందుకు మాట్లాడారు, బిజినెస్ ఇట్లాంటి విషయాలన్నీ అవి మీడియాతో మాట్లాడారు నిన్న ఉదయానికి.
హ్మ్. అవును.
నిన్న సాయంత్రం ఏమో దాని ప్రమోషనల్ ఈవెంట్ జరిగింది, చాలామంది వచ్చారు, ఇవన్నీ కూడా చేశారు. నిజానికి ఉదయంతో పోలిస్తే పవన్ కళ్యాణ్ ఇంకా ఆవేశంగా మాట్లాడారు, ఇంకా ఎమోషనల్గా ఉన్నారు. ఖచ్చితంగా ఆయన మామూలుగానే కొంచెం ఒత్తిడిలో ఉంటారు, ఒత్తిడితో పాటు ఇదేదో పెద్ద సవాలుగానే ఆయన భావిస్తూ ఉన్నారు. అది రాజకీయంగాను సినిమా పరంగా కూడా తన ప్రయత్నానికి, తన భవిష్యత్తుకు కూడా ఇది ఒక ముఖ్యమైన దీనిలాగా ఆయన భావిస్తున్నట్టు మనకు స్పష్టమవుతుంది. ఇక్కడ మళ్ళీ చెప్పారు, ఉదాహరణకు నాతో పెద్ద పెద్ద దర్శకులు ఎవరు సినిమాలు తీరు, వాస్తవంగా ముందు ఇవన్నీ మాట్లాడకూడదు, మాట్లాడుతున్నారంటే ఎంత అవసరమని ఆయన భావిస్తున్నారో చూడండి.
హ్మ్.
లేకపోతే రీమేక్స్ తీస్తామంటారు, ఆ రీమేక్స్ అయితేనే గ్యారంటీగా ఉంటాయని. నేను ఒక హీరోని మాత్రమే కానీ ఇక్కడ నేనే ఏమి సర్వస్వం కాదు, నేనే I'm not too big here. కానీ బిజినెస్ వైపే చూస్తూ ఉండేట్లా నేను బిజినెస్ కోసం ఇది చేయడం లేదు. అంటే బిజినెస్ జరగాలని కదా కోరుకుంటారు ఎవరైనా నిర్మాత, ముఖ్యంగా నిర్మాతను నిలబెట్టడానికి ఆయన చాలా మంచివాడు కాబట్టి నాతో తీశారు, ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని నేను ఇది చేస్తుంటే బిజినెస్ మాటలే ఎందుకు మాట్లాడతారు, నాకు బిజినెస్ ముఖ్యం కాదని పదే పదే చెప్పడం కొంచెం కా అంటే ఎమోషనల్గా చెప్తుండొచ్చు, అంటే అభిమానులతో కనెక్ట్ కావటం కోసం కూడా ఆయన ఈ మాటలు చెప్తున్నారని అనుకోవాలి. ఈ ఎమోషనల్ ఊపులోనే అంతకుముందు ద మీ మన రాజుగారు మాట్లాడారు, ఉపసభాపతి. సో పవన్ కళ్యాణ్ ప్రత్యేకత చెప్తూ హరిహర వీరమల్లులో ఇప్పుడు ఔరంగజేబు మీద పోట్లాడటం కాదు, ఔరంగజేబు మీద ఇంతకుముందే పోట్లాడి గెలిచి మరీ వచ్చి ఈ సినిమా తీస్తున్నారు అని చెప్పారు. సో ఔరంగజేబు అంటే ఆయన ఎవరి మీద పోట్లాడారో అందరికీ తెలుసు కదా. రెండవది, భీమ్లా నాయక్ సినిమాలో ఒక డైలాగు ప్రతి శుక్రవారం వచ్చి సంతకం పెట్టడము అని, లేకపోతే ఇంకొక సినిమాలో ఇంకో డైలాగు, బాలకృష్ణ సినిమాలో పవన్ కళ్యాణ్ సినిమాలో ఖచ్చితంగా కొన్ని డైలాగులు ఉద్దేశ ఇవి ఉద్దేశించబడి పెట్టేవి అని ఉంది. కాబట్టి నిరంకుశత్వము, అణచివేత ఇవన్నీ కూడా చూస్తున్నప్పుడు సింబాలిక్గా ఔరంగజేబ్ క్యారెక్టర్ తీసుకోవడం లాగా ఇక్కడ మనకు కనిపిస్తుంది అని చెప్పాడు పవన్ కళ్యాణ్ కూడా. మీడియాతో మాట్లాడినప్పుడు ఆయన సనాతన ధర్మం అది తక్కువగా చెప్పారు, కోహినూర్ వజ్రం ఈ విషయాలు చెప్పారు. కానీ సాయంత్రం మటుకు మన డబ్బు సంపద విపరీతంగా కొల్లగొట్టుకొని పోయారు, ఆ విషయాలు మన చరిత్ర పుస్తకాల్లో ఎప్పుడు చెప్పలేదు. ఇది చాలా పొరపాటు అండి. గజనీ మహమ్మద్, గోరీ మహమ్మద్ కొల్లగొట్టుకుపోయారేమో కానీ బాబరు, అక్బరు, ఔరంగజేబు ఈ దేశంలోనే తగ్గ వాళ్ళు ఇక్కడే కదా, వాళ్ళ సమాధులే ఇక్కడ కట్టుకున్నారు, ఇంక వాళ్ళు ఎక్కడికి తీసిపోతారు డబ్బులు? బ్రిటిష్ వాళ్ళు రైల్వేస్ తీసిపోయిన దానికి మొఘలాయిలు ఇదే, ఇప్పుడు తాజ్మహల్ ఇక్కడే కదా కట్టారు, కుతుబ్ మినార్ ఇక్కడే, ఏవైనా కట్టినవైనా పెట్టినవైనా ఇక్కడే. కానీ మామూలుగా ఇది సంఘ వీళ్ళ సిద్ధాంతం ఏంటంటే బ్రిటిష్ వాళ్ళే కాదు, అంతకు ముందు వాళ్ళు కూడా వీళ్ళు ఇంకా ఎక్కువ దోచుకున్నారు బ్రిటిష్ వాళ్ళకంటే. అంటే ఆ విషయం ఆయన చెప్తూ ఈ దోపిడీ మీద చేసిన పోరాటాన్ని ఈ సినిమాలో మేము గొప్పగా చెప్తాము. అంటే సోర్డ్ వర్సెస్ స్పిరిచువల్ స్పిరిట్, అది ఈ సినిమా సందేశం. అంటే కత్తి మీద ధర్మంతో పోరాడడం అన్నది. ధర్మం ఏది, ఏ మత మతము ధర్మం ఒకటేనా, ఇలా చాలా ప్రశ్నలకు జవాబు దొరకాలి. నిన్న ఆయన ఈ విషయాలన్నీ కూడా మాట్లాడుతూ ఈ క్రమంలోనే ఆ ఎమోషనల్లోనే నేను బాగా డౌన్లో ఉన్నప్పుడు కూడా నాతో సినిమా తీసిన వ్యక్తి త్రివిక్రమ్ శ్రీనివాస్. అందుకనే త్రివిక్రమ్ నాకు ఆత్మీయుడు, అప్పటి నుంచి తెలుసు కదా నా. ఆయన అనేవారు, ఏది ఖుషి తర్వాత పదేళ్ళు వెయిట్ చేశాను నేను ఇది రావడానికి అన్నట్టుగా. సో ఈ సినిమాలన్నీ కూడా రెఫర్ చేస్తూ ఎదురు దెబ్బలకు నేనేం వెనకాడను, ఈ డబ్బు కోసము రికార్డుల కోసం నేనేం సినిమాలు తీయను. పది రూపాయ పదిహేను రూపాయలతో మాత్రమే భీమ్లా నాయక్ ఆడినప్పుడు కూడా నేను సినిమాలు తీశాను. కాబట్టి ఇది మా ఈయనని ఏఎం రత్నం నిలబెట్టడానికి ఒకటి, రెండోది ఇదిగో ఈ సనాతన ధర్మం నిలబెట్టడానికి ఒకటి, మూడవది అన్నీ చెప్పినా నేను పరిశ్రమ బిడ్డను, రిలక్టెంట్ యాక్టర్, విముఖమైన అర్ధమానసికమైన నటుడిగా వచ్చి నేను నిలదొక్కున్నాను మీ అందరి మద్దతుతో. అంటే అన్నీ చెప్పాల్సినవన్నీ చెప్పేశారు. ఇంకా పరిశ్రమ గురించి కూడా మాట్లాడారు. మీరు చంద్రబాబు నాయుడు గారికి వచ్చి అభినందనలు చెప్పండి, మీరు రాలేదు, కనీసం వచ్చి వ్యా మీ ఇవేవి పరిశ్రమకు సంబంధించిన అంశాలు చర్చించడానికి రండి అని అడిగితే అది కూడా సరిగ్గా జరగలేదు అనే ఒక అసంతృప్తి వెలిబుచ్చారు. నిన్న పొద్దున్నే అది కూడా వచ్చింది, నిర్మాతలు పరిశ్రమతో మరొకసారి లోకేష్ వీళ్ళు చర్చలు జరుపుతారు, మీరు అమరావతిలో ఎవరెవరు వస్తారు, ఎక్కడెక్కడ ఏమేమి పెట్టుకుంటారు స్టూడియోలని అడుగుతున్నారని. కాబట్టి ఇది ఒక పరిశ్రమ సమస్య, రాజకీయ సమస్య, వీరమల్లు సమస్య అన్నది మారింది. నేను ఇంకోటి చూస్తున్నాను, ఆ సినిమా టికెట్లు పెంచుకోవడానికి డబ్బులు ఇచ్చినప్పటికీ, I mean అనుమతి ఇచ్చినప్పటికీ కూడా అది కాకుండా ఈ ప్రత్యేకమైన షోలు, బెనిఫిట్ షోలనండి లేకపోతే ప్రీమియర్ షోలనండి, వాటికి మటుకు ఆరేడు వందల రూపాయల వరకు పెంచుకోవడానికి అవకాశం ఇచ్చారు.
Benefit show.
సో మేజర్ ఇది ఆ రికవరీ అన్నది ఆ సమయంలో జరుగుతుందని భావిస్తున్నారు. పవన్ కళ్యాణ్ ఏమో నేను అభిమానులే నమ్ముకున్నాను, నాకు మిగతా వాళ్ళందరికంటే అభిమానులే ముఖ్యం అన్న పద్ధతిలో ఆయన చెప్పుకొచ్చాడు. ఇంకొకటి బ్రహ్మానందాన్ని కూడా కోట్ చేశారు. బ్రహ్మానందం ముందు మాట్లాడారు, ఆయన ఆయన పద్ధతిలో ఆయన మాట్లాడడంతో పాటు డెస్టినీ అంటే దాదాపు దైవ బలమే పవన్ కళ్యాణ్ ఇక్కడికి తీసుకొచ్చింది. ఈయనేం హీరో అంటే ఆయన పెద్ద హీరో అయిపోయాడు, ఈయనేం ఈయన మంత్రి అంటే ఆయన ఉప ముఖ్యమంత్రి అయ్యాడు. సో దాన్ని ఈయన మళ్ళీ రీఇటరేట్ చేస్తున్నాడు. ఒక విధంగా మోదీ కదా ఒకప్పుడు అన్నారే, నేనేదో మామూలు మెటీరియల్తో తయారైనట్టుగా లేదని ఎన్నికలకు ముందు, డెస్టినీ ఏదో దైవ బలంతోనే ఇవన్నీ నడుస్తున్నట్టుగా ఉన్నాయని పవన్ కళ్యాణ్ గారు నిన్న బలంగా చెప్పినటువంటి తనకున్న సాధక బాధకాలు, సవాళ్ళు, తమాషా సినిమా వారని పెట్టాం కదా మనం, యుద్ధం సినిమాలోనే చేయాలని ఒక డైలాగ్ కూడా ఆయన చెప్పారు. యుద్ధం సినిమా అనేదే పెద్ద యుద్ధం, సినిమాలో యుద్ధం చేయాల్సిందే, నేను ఇక్కడ కూడా యుద్ధం చేస్తానని. మొత్తం మీద ప్రేక్షక ఆ దేవుళ్ళు ఎలా ఉన్నా ప్రేక్షక దేవుళ్ళ ఆశీస్సులు అంతిమంగా విజయానికి దారి తీయాలి. అవి ఎలా జరుగుతాయి ఏంటి మనం we have to watch. But he's little tense and emotional అనడంలో మటుకు సందేహం లేదు.
Sir
రెండో, తను తాను తగ్గించుకున్నవాడు హెచ్చించబడినని గతంలో చెప్పిన అది బైబిల్ సూక్తి అనుకోండి, దాని ప్రకారం కూడా ఆయన నేను అంత పెద్ద హీరోను లేదా టాప్ నాచ్ ఇది కాదు, అయినా నేను నిలబడతాను, అభిమానులు నిలబెడతారు అన్నట్టుగా చెప్పారు. మరి ఆయన విశ్వాసం చూడాలి. క్రిష్ కూడా దానికి తగినట్టే రంగంలోకి వచ్చి కొంత మద్దతు ప్రకటించాడు. సో ఇప్పుడు జగన్కు ఔరంగజేబుకు లింక్ ఎలా ఉంటుంది సినిమాలో డైలాగులు అనేది ఒకటి. ఇప్పుడు వీరమల్లు గారి సనాతనం, మోదీ గారి సనాతనం ఎలా కలుస్తాయి అనేది ఒకటి. వీటన్నిటి మధ్యలో కీలకమైన బిజినెస్ ఏ స్థాయిలో జరుగుతుంది వాచ్ చేయాలి మనం.
sir sir Amaravati second round.
పెద్దగా సినిమా హీరోలు లేరు. అది.